హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి, ఇది ఓపెన్ చేసేదానికి కూడా ఏంటిది అనేది అయితే నేను చెప్పను, మీరే చూడండి ఎంత స్పెషల్గా ఉంటాయో. అందరికీ యూస్ఫుల్ అయ్యే ఐటమ్. ఇప్పుడు ఏంటి అంటే దసరా, దీపావళి, కార్తీక మాసం, మనకి జనవరి వరకు అయితే ఫుల్ యూస్ఫుల్ అయ్యే ఐటమ్ ఇది. ఇది కూడా ఒకరు ఆర్డర్ చేస్తే తెప్పించినాయి, నేను మళ్ళీ కూడా రీస్టాక్ అయితే తెప్పిస్తాను. ఎన్ని పీసులు అంటే అన్ని పీసులు మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా కార్తీక మాసానికి అయితే చాలా బాగుంటాయి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
చిన్న కత్తెర లేదా? చిన్న కత్తెర తీసుకోలేదు.
చెయ్యి.
అలవేలే చిన్న కత్తెర ఉందా ఆడ చూడు, అడ్డం కూడా చేయాలి కదా. ఒక్కటి ఓపెన్ చేయి. చూడండి, ఒకటైతే ఓపెన్ చేస్తున్నాము. కత్తెర కత్తెర కట్ చేయరాదు. మీరైతే ఇవి ఎక్కడ చూడరండి, ఆన్లైన్లో చూసి ఉంటారు. కాకపోతే ఆ మనం ఇచ్చే ప్రైస్కి అయితే రాదు. మా ఇంట్లో కూడా ఉంది, మీరు ప్రతి శనివారం చూడొచ్చు. నేను షార్ట్ పెట్టుతాను కదా యూట్యూబ్లో, అందులో చూడొచ్చు. కాకపోతే మేము ఒక్కటి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి కొన్నాము. చిన్నగా ఓపెన్ చేయి, గ్లాస్ ఐటము, చిన్నగా ఓపెన్ చేయి. నువ్వు పట్టుకో, నేను ఓపెన్ చేస్తా.
ధర్మకోల్ స్ట్రైట్గా పెట్టేసి.
అట్లా ఉంటేనే కదలదు కదా.
ఏం కాదులే.
చిన్న కత్తెర
వామ్మో.
ఓపెన్ చేయి. మేము ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో మేము కొన్నామండి ఆన్లైన్లో. కానీ నేనైతే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఇది గాలి గినక అంటే దేనికైనా యూస్ అవుతుంది. ఇంట్లో మనం దీపమే అనమాట. ఇందులో ఒత్తేసి పెట్టేసేయాలి. వాషింగ్కి మాత్రం మనం చిన్నపాటి బ్రష్, చిన్న బ్రషెస్ ఉంటాయి కదా, అది పెట్టి వాష్ చేయాలి. కానీ చాలాసేపు ఉంటుంది దీపము. గ్లాస్, ఇది గ్లాస్ అని చెప్పి పగులుతుంది అని అయితే లేదు, ఎందుకంటే నేను వాడబట్టి వన్ ఇయర్ అయింది. మీరు శనివారం షార్ట్స్లో చూడొచ్చు ఈ దీపాన్ని, చాలా బాగుంటుంది. మనకి లైటింగ్ కూడా బాగా వస్తుంది గ్లాస్ కాబట్టి. ఓకేనా, నెక్స్ట్ వన్ ఇది ఒకటి. ఇందులో మనకి మోడల్స్ ఉంటాయి. ఒక్క పీస్ రేట్ అనమాట నేను చెప్పింది, కానీ మన ప్రైస్ తక్కువ అండి. మీరు కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి అడగండి, నేను రేట్ చెప్తాను. మీకు ఆన్లైన్లో ఉండే ప్రైజెస్ అయితే ఇవ్వను, డైరెక్ట్ మనకి మ్యానుఫ్యాక్చర్ అనమాట. ఇది తయారు ఎక్కడైతుందో అక్కడి నుంచి వస్తాయి.
ఇది ఒకటి చూడండి. ఇది వచ్చేసి మనకి ప్రమిదలు, మట్టి ప్రమిదలు కానీ మనకి వెండి కానీ ఎలాంటి మెటీరియల్కి అయినా కూడా కుంది జారిపోతూ ఉంటుంది కదా కుందులలో, ఇందులో కుంది మనం పెట్టాలి. ఒత్తి పెట్టి ఈ ఈ టూ స్టాండ్స్ దానికి దిగేయాలి. మీకు ఇది కూడా నేను షార్ట్స్ కానీ వీడియో కానీ పెడతాను. ఇందులో ఇంకొక వెరైటీ ఉంది, టూ వెరైటీస్ తెచ్చాను అనమాట ఇవి. ఇది ఒకటి ఏంటంటే మనకి మధ్యలో చెస్ట్ సెంటర్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. మట్టి ప్రమిదలు కానీ రౌండ్గా ఎలాంటి చిన్న గిన్నెలో అయినా మనము దాన్ని వాడచ్చు అనమాట. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎప్పటికీ యూస్ఫుల్ అయ్యే ఐటమే ఈ ఐటమ్స్. ఇంకా ఇంకా వస్తాయి దీపావళికి స్పెషల్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది ఇవి కూడా కావాలి అనుకునే వాళ్ళు కాస్ట్ స్క్రీన్ షాట్ చేయండి, నేను చెప్తాను. ఇవి కూడా చాలా బాగా యూజ్ అయిపోతాయి. ఇవైతే మనము బియ్య పిండివి చేసుకొని దేవుడి దగ్గర తులసి కోట కాడ పెడతాం కదా, వాటిల్లో కూడా వేసేసుకోవచ్చు ఇవి. ఇవి అయితే రౌండ్, ఇవి మాత్రం మనకి స్టాండ్స్కే బాగా యూజ్ అవుతాయి. ఇవి మట్టి ప్రమిదలకి మనము పెద్ద పెద్ద స్టాండ్స్ యూజ్ చేస్తాం కదా, కుంది కిందికి వస్తూనే ఉంటుంది అనుకునే వాళ్ళు ఈ కుంది ఇందులో నుంచి తీస్తే డై మంచిగా ఉంటుంది, వెలుగుతూనే ఉంటుంది, ఇక కుంది కిందికి పోదు. ఓకేనండి, కావాలి అనుకునే వాళ్ళు మన జైని సంతోషి కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చూడాలి అనుకుంటే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఐటెం కాబట్టి. ఓకేనా అండి, బాయ్ బాయ్.